హలో, నేను మీ Meenakshi. Welcome to my channel. ఈరోజు వీడియోలోనే మీషోలో తీసుకున్న కొన్ని జ్యువెలరీ ప్రొడక్ట్స్ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ ఈవిల్ ఐ బ్రేస్లెట్ ప్యాకేజింగ్ చిన్న క్యూట్ బాక్స్లో ఇచ్చారు. యాక్చువల్గా ఇది నేను రాఖీ కోసం తీసుకున్నాను. తారక్కి జయదేవ్కి వాళ్ళిద్దరికి కరెక్ట్గా సెట్ అయిపోయింది. బట్ కానీ అక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు వన్ టు టూ ఇయర్స్ అని. చిన్నపిల్లల హ్యాండ్ కొంచెం పెద్దగా ఉంటే వాళ్ళకి సెట్ అవ్వకపోవచ్చు, బట్ థిన్గా ఉన్న వాళ్ళకి ఈజీగా సెట్ అయిపోతుంది. ఈ టూ నాకు వన్ ట్వంటీ రూపీస్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్నపిల్లలు మనల్ని బ్రేస్లెట్స్ పెట్టమన్నప్పుడు కూడా ఇలాంటివి మనం ప్రిఫర్ చేస్తే మనకి టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఈ జ్యువెలరీ సెట్ తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి మనకి గోల్డ్ మ్యాట్ ఫినిష్ లో వస్తుంది. ఒకటి లాంగ్, ఇంకొకటి షార్ట్ నెక్లెస్ అన్నది వస్తుంది. షార్ట్ నెక్లెస్ కి ఇలా లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి ఇలా పర్ల్స్ తోని డిజైన్ అయితే వస్తుంది. మనకి నెక్లెస్ కి ఏదైతే పెండెంట్ వచ్చిందో సేమ్ పెండెంట్ తోనే ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది. ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ మీడియం సైజ్ కూడా. లాంగ్ హారం కూడా సేమ్ లక్ష్మీదేవి పెండెంట్ అన్నది వచ్చి మనకి ఇలా పర్ల్స్ తో అయితే వస్తుంది. వెడ్డింగ్ సీజన్ కి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే దీని కోడ్స్ అనేవి నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ చోకర్ తీసుకున్నాను. ఈ చోకర్ ఒక్కటి వేసుకుంటే చాలు, చాలా ఎలిగెంట్ గా ఉంటుంది. బ్రైడ్స్ కి అయితే ఈజీగా సెట్ అయిపోతుంది. బట్ వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. రింగ్స్ కూడా చూడడానికి పెద్దగా వచ్చాయి, బట్ వెయిట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ ఇయర్ రింగ్స్ హెవీ అయినా చాలా బాగున్నాయి. బట్ నాకు ఎందుకో డ్యామేజ్ పీస్ వచ్చినట్టుంది. ఒక దాంట్లో సెంటర్లో మువ్వలు అన్నవి లేవు అండ్ ఇంకొక దాంట్లోని కార్నర్లోని మువ్వలు అన్నవి లేవు. అందుకనే రిటర్న్ పెట్టేశాను. బట్ బ్రైడ్స్ ఎవరికైనా అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. బ్రైడ్స్కి అయితే ఈజీగా సెట్ అయిపోతుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, హెవీగా అనిపిస్తుంది. ఈ చోకర్ చూడడానికి కూడా గోల్డ్ లా ఉంది. ఎవరైనా చూస్తే ఎన్ని తులాలు అని అడుగుతారు, అంత బాగుంది. బ్రైడ్స్ కి అయితే బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లెయిన్ హిప్ బెల్ట్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్లెయిన్ ఏంటంటే అన్నిటి మీదకి ఈజీగా సెట్ అవుతుందని చెప్పి ఈ ప్లెయిన్ హిప్ బెల్ట్ అన్నది తీసుకున్నాను. ఇది తీసుకొని కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోతుంది. బ్యాక్ ఇలాగా చైన్ లా ఇచ్చారు అండ్ అండ్ ఆ హుక్ కూడా మనము చాలా ఈజీగా పెట్టుకోవచ్చు ఎవరి హెల్ప్ లేకుండా. ఇలాంటి ప్లెయిన్ హిప్ బెల్ట్స్ ఎలాంటి దాని మీదకైనా ఈజీగా సెట్ అయిపోతుంది. అండ్ కొంచెము చబ్బీగా ఉన్న వాళ్ళకు కూడా శారీస్ కట్టుకునేటప్పుడు ఇలాంటి ప్లెయిన్ హిప్ బెల్ట్స్ అయితే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎలాస్టిక్ హిప్ బెల్ట్ అన్నది తీసుకున్నాను. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది కూడా తీసుకొని ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయితే అయిపోతుంది. హిప్ బెల్ట్ అంతా మొత్తం ఎలాస్టిక్ వచ్చి మనకి ఇక్కడ ఫ్రంట్ లోనే ఇలా టూ లీవ్స్ అనేవి వస్తాయి. ఎలాంటి సైజ్ వాళ్ళకన్నా ఇది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. నేను వేసుకున్న పిక్చర్ పక్కన యాడ్ చేస్తాను, సో that మీకు సెట్ అవుతుందా లేదా అన్నది క్లియర్ గా అర్థమవుతుంది.
అండ్ ఇది శారీస్ మీదకే కాదు, వెస్ట్రన్ డ్రెస్ మీద కూడా చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే దీని కోడ్ అనేది నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నా హానెస్ట్ రివ్యూ మీతో షేర్ చేస్తాను. నచ్చితే నచ్చింది అని చెప్తున్నాను, నచ్చకపోతే నేను కూడా సజెస్ట్ చేయను. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe to my channel. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్.